అందరికి శనార్థుల్లా చూడుర్రి అబ్బా, ముచ్చటెట్టున్నదంటే చాలా సంతోషం ఉంది చూడుర్రి. నిన్న గంగమ్మ ఒడికి గణపయ్య అని మరొక వార్త చూడొచ్చు ఇక్కడ. అబ్బా, ఢిల్లీ కొత్త సీఎంగా ఎట్టకేలకు అతీషి అనొచ్చింది. ఇంకోటి హైడ్రా ఆగదని నాలుగో నగరానికి నగ అని ఇంకొక వార్త వచ్చింది. భారత్దే ఆసియా కప్ అని ఫైనల్లో చైనాపై మరి భారత్కు చైనా పరీక్ష, చెపాక్ మర్మమేమిటో అని ఇంకొక వార్త చూడొచ్చు. బాంబే ఐఐటికి మోతీలాల్ ఓస్వాల్ 130 కోట్లు ఇచ్చిండు. ఇక చూడండి, నిన్న ఖైరతాబాద్ వినాయకుడు గంగమ్మ ఒడికి చేరిండురా, హైడ్రా ఆగదు అని ఇంకొక వార్త చూడొచ్చు. నాలుగో నగరానికి నగ, అమ్మ గుర్తుకొచ్చింది అంటాడు. నిన్న మోడీ రోజు ఒక ఆదివాసీ మహిళ పాయసం పెట్టింది. ఎప్పుడు బెల్లం పెట్టేదట కానీ వాళ్ళ అమ్మ ఇప్పుడు పాయసం పెట్టింది. మరి భారత్దే బాంబే ఐఐటికి మోతీలాల్ ఓస్వాల్ 100 పసిడి పండగ వేళ గంగమ్మ ఒడికి గణపయ్య, ఢిల్లీ కొత్త సీఎంగా అతీషి మరి నమ్మిన బంటుగా ఉన్నది ఇక్కడ ఫైర్ బ్రాండ్ అని ఇక్కడ మరొక వార్త చూడొచ్చు మనం. మరి నాలుగో నగరానికి నగ, కోట సచ్చిదానంద స్వామి నిష్క్రమణ అనే ఇంకొక వార్త చూడొచ్చు ఇక్కడ మనకు. మరి ఇక స్థలమే కొనే అవసరం లేదు, మరి పరిశ్రమలకు ఊతమిచ్చేందుకు మరి ఇక్కడ మంచి ఒక నిర్ణయం అయితే తీసుకోవడం జరుగుతూ ఉంది. చట్టవిరుద్ధంగా పోలీస్ సోలాదు అని మరొక వార్త చూడొచ్చు ఇక్కడ. అబ్బాబా, సివిల్స్లో ఇంజనీరింగ్లో హవా అని ఇంకొకటి, హైడ్రా ఆగదు అని ఇంకొక వార్త చూడొచ్చు ఇక్కడ. నిన్న విమోచన దినోత్సవము పోరాటాన్ని మర్చిపోవడం దుర్మార్గం అని మరి బీజేపీ వాళ్ళు అంటారు ఇక్కడ చూడొచ్చు. మరి అన్ని వర్గాలకు న్యాయం కరీంనగర్లో నిన్న శ్రీధర్ బాబు అంటాడు ప్రజాపాలనలో నిన్న జెండా ఎగిరేసిండు కరీంనగర్లో చూడొచ్చు ఇక్కడ మంత్రి. ఈసారి వరి సాగి అధికమని మరొక వార్త చూడొచ్చు. మరి 1754 విగ్రహాల నిమజ్జనం, ఇష్టారాజ్యంగా వాణిజ్య భవన నిర్మాణం అని మరొక వార్త చూడొచ్చు ఇక్కడ. ప్రజాపాలన దినోత్సవం, విశ్వకర్మ ఉత్సవమూర్తులకు శోభాయాత్ర అని మరొక వార్త చూడొచ్చు ఇక్కడ. మరి ఢిల్లీ పీఠం ఆమెకే ఎందుకు అని మరొక వార్త చూడొచ్చు ఇక్కడ. స్పై ఏజెంట్ మరి ఇక్కడ సినిమా వార్త, ధైర్యంగా ఫిర్యాదు చేయండి అని మరొక వార్త చూడొచ్చు ఇక్కడ. బరిలో 5 గెలిచేది ఎవరు అని మరొక వార్త ఉంది ఇక్కడ చూడొచ్చు. 4658 కోట్లు మరి సవరణ, అమ్మ గుర్తుకొచ్చింది అని అన్నాడు మోడీ నిన్న చూడొచ్చు ఇక్కడ. ఆయన బర్త్డే సందర్భంగా ఒక ఆదివాసీ మహిళ పాయసం పెట్టింది అని మనం ఇంతకుముందు.